హాయ్ అండి, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన వీడియోలో ఫంక్షన్స్లో చేసే గుత్తి వంకాయ కూరని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ మూడు వందల గ్రాముల వంకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ కూరకి వంకాయలు లేతగా ఉన్నాయి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో ఉప్పు వేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు వంకాయ కాడ చివరిలో కొంచెం కట్ చేసుకుని మిగిలినది అలాగే ఉంచేసుకోవాలి. ఇప్పుడు వంకాయను ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వంకాయలో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. మిగిలిన వంకాయలు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. గ్రేవీ కోసం ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే మిక్సీ జార్లో టమాటా ముక్కలు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఆయిల్లో వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు నూనెలో వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీ ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత కారం, ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మనం మిక్సీ చేసుకున్న జీడిపప్పు నువ్వుల పేస్ట్ని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇది వేగినట్టే. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసి మసాలాలు వంకాయలకు పట్టేలా నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసి నెమ్మదిగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి half tablespoon garam masala, half tablespoon kasuri methi వేసి ఒకసారి నెమ్మదిగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. ఆయిల్ బయటకు వచ్చింది కదా, మన కర్రీ రెడీ అయినట్లే. కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, బిర్యానీ ఎందులోకైనా బాగుంటుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.